పర్యావరణ దినోత్సవం సందర్భంగా హుస్నాబాద్ కోర్టులో మొక్కలు నాటారు జడ్జి శివరంజని. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని పలువురు సూచించారు. కోర్టు ఆవరణలో అడ్వకేట్స్ కక్షిదారులతో కలిసి మొక్కలు నాటారు. బార్ అసోసియేషన్ అధ్యక్షులు మురళీమోహన్, ఏజీపీ రామకృష్ణ, అడ్వకేట్స్ తదితరులు పాల్గొన్నారు.
భూమి, చెట్టు, మనం, అన్ని పశువులు, మనము, అన్ని జీవరాశులు అన్నీ కూడా దేని మీద ఆధారపడతాయి? ఉన్న చెట్టు కానీ నేల మీద కానీ ఆ గాలి వచ్చే దాన్ని పీల్చుకునే దాన్ని బట్టి మనం బతుకుతాం, మన జీవులు బతుకుతాయి, క్రిమి కీటకాలు కూడా బతుకుతాయి. మంచిగా ప్యూరిఫైడ్గా ఉండాలి అని అంటే ఏముండాలి? ఫస్ట్ మనకు చెట్లు ఉండాలి. చెట్టు లేనిదే మన జీవితం కూడా లేదు. సో ఇవాళ ఆ దినం అనేసి దాని గురించి అని చెట్లు నాటుదామని వాళ్ళు ఒక్కరోజు కేటాయిస్తున్నాం. అసలు మనం రోజు చేయాల్సిన పని కానీ ఉన్న బిజీ షెడ్యూల్లో ఎవ్వరు చేయరు. కొంతమంది కోర్టులకు వెళ్ళాలి, కొంతమంది పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, లేకపోతే మన కార్యాలయానికి వెళ్ళాలి, మన పిల్లల సంగతి చూసుకోవాలి, ఇంట్లో పనులు చూసుకోవాలి. ఇవన్నిట్లో మనకేముంది, మన లైఫ్లో మనం బిజీగా అయిపోతున్నాం కాబట్టి చెట్లు నాటడం కానీ చెట్ల గురించి ఆలోచించడం కానీ ఎవ్వరూ చేయట్లేదు. అవి అవే పెరుగుతాయి, అవి అవే చేస్తాయి, మనకు మాత్రం అన్నీ ఇవ్వాలి. సో అట్లాంటి ఆలోచన ఉండకుండా మనం ఏదైనా కానీ మన గురించి అది ఉన్నది అనేది ఆలోచించి ప్రత్యేకంగా ఇవాళ ఒకరోజు దాన్ని నాటి మనం ఇంకా కొద్దిగా వాతావరణంలో ఇంకొన్ని చెట్లని మనము పెంచుతున్నాం. దేని గురించి? మంచి గాలి మనకిస్తుంది, అది మనకు పూలు ఇస్తుంది, అది పూజకు మనకు వస్తాయి, పండ్లు ఇస్తుంది, పండ్లు తింటాం, మళ్ళీ ఎరువులేసి అదంతా కూడా పెంచితే మనకి పంటలు ఇస్తుంది, అన్నీ కూడా ఇస్తుంది. అంటే వరి ఇదంతా కూడా మనం తినేదంతా కూడా అక్కడి నుండే వచ్చేదే కదా. అవన్నీ పెంచితేనే కదా పొలాలు పంటలు ఇవన్నీ చేస్తేనే, సాగు చేస్తేనే వస్తాయి. సో ఇవన్నీ చెయ్యాలి అని అంటే ఎవరు చేయాలి? అది?
మొక్కలు అదేవిధంగా చెట్లను పెంచడం జరుగుతుంది. వాస్తవంగా పర్యావరణ పరి పరిరక్షణకు ఇప్పుడు ఈ ఇప్పుడే మనం చూస్తున్నటువంటి వాతావరణంలో మొన్నటిదాకా ఎండలు ఎలా కొట్టినాయంటే వాస్తవంగా ప్రజలు కనీసము బయటకు వచ్చే పరిస్థితి లేకుండా ఉండేది. ఈరోజు ఆక్సిజన్ అందే పరిస్థితి లేదు కాబట్టి అప్పుడు వారు మన బా చరిత్ర తీసుకున్నటువంటి చరిత్ర తీస్తే మన అశోక చక్రవర్తి గారు వారు వారు ఉన్నప్పుడు రాజుల కాలం ఉన్నప్పుడే వారు రోడ్లకు ఇరువైపులా చెట్లను పెంచి ఈ వాతావరణాన్ని ఏ విధంగా ఆక్సిజన్ ఏ విధంగా తీసుకుంటే మానవునికి ఏ విధంగా ఉండాలని చెప్పి వారు ఆ రోజులే వారి యొక్క చెట్లను పెంచే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ రోజు మనం చూస్తున్నటువంటి ఆక్సిజన్ లేక చాలామంది మన జంతువులు కానీ ఏది కానీ మనం ఎందుకంటే ఈ ప్రాంతంలో వాస్తవంగా అంటే ఈ ఎండాకాలంలో మనం కనీసం తాగడానికి కూడా నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈ వాతావరణాన్ని ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని మనం మంచిగా చూసుకున్నటువంటి రాబోయే రోజులలో కూడా మంచి వాతావరణంలో పెరిగి ఇప్పుడు ఎందుకంటే కలుషితమైనటువంటి నీరు, కలుషితమైనటువంటి ఆహారం తిని మానవుని యొక్క ఆరోగ్యం కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. కాబట్టి మనము మంచి యొక్క వాతావరణం పెరిగి మన యొక్క దైనందిన జీవితంలో మంచిగా ఉండాలని కోరుకుంటూ.
అనేది కంపల్సరీ అవసరం. ఇది మన అందరికీ అవగాహన పెట్టుకోవడానికి కోసం అని చెప్పేసి ఒక దినాన్ని అంటే ఒక రోజును కేటాయించుకొని మనము ఒక ఉత్సాహంతో చెట్లు నాటడం. అంతేకాకుండా ఈ రైనీ సీజన్ కూడా దగ్గరకు వస్తుంది, మనకైతే అనుకూలమైనటువంటి వాతావరణం. సో చెట్లు నాటడం అనేది ముఖ్యంగా అవసరం. మెయిన్గా చెట్లు అనేటి తగ్గిపోయిన కొద్దీ ఈ వైరస్లు దాడి అనేది ఈ భూమి మీద పెరగడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. మనం కరోనా లాంటి భయంకరమైనటువంటి వైరస్లను మనం చూసినాం. ఈ ఇండియా అంటే మన భారతదేశంలోనే చెట్లకు మొక్కడం, చెట్లను పెంచడం, చెట్టును దేవతతో మనం పోల్చడం అనేది ఒక భారతదేశంలో మాత్రమే మనం చూస్తున్నాం. అందుకే ప్రపంచం లెవెల్లో మన భారతీయులు అంత పెద్ద వైరస్ను కూడా తట్టుకొని ఇంత జనాభాను కూడా రక్షించుకోగలిగింది అనేది మనం దృష్టిలో ఉంచుకోవాల్సినటువంటి విషయం. చెట్టు నుంచే ఆహారం వస్తుంది, చెట్టు నుంచే ఆక్సిజన్ వస్తుంది. చెట్టు మనం ప్రతి అంటే మనము పుట్టినప్పటి నుంచి మనం కట్టే కాలేంత వరకు కూడా చెట్టు అనేది మన జీవితంలో ఒక భాగం అయిపోయింది. కాబట్టి చెట్టు అనే దాన్ని మన ఓన్గా మనలో ఒక మనిషిలాగానే, అందుకోసమనే చెట్టుకు అంటే ఈ చెట్లకు కూడా ఒక చట్టాలు అనేవి పెట్టారు.